హాయ్ అండి, this is Anu, Ayurveda and family coach. Today we discussed about chicken. ఈరోజు మనం చికెన్ గురించి మాట్లాడుకుందాం, అంటే కోడి మాంసం గురించి మాట్లాడుకుందాం. సో ఏం మాట్లాడుకుందాం అని అంటే, ఇప్పుడు ఈ సీజన్ వచ్చేసి మనకి సమ్మర్ సీజన్, అంటే ఇది మనకి వేసవి కాలం, అంటే ఎండాకాలం అంటారు దీన్ని. సో అయితే ఈ సీజన్లో చాలా మందిని చూసుకుంటే, అంటే ఈ సీజన్ అనే కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ సీజన్, ప్రతి సీజన్లో కూడా నాన్ వెజ్ అనేది కొన్ని ప్లేసెస్లో కొంతమంది ఎక్కువగా తింటుంటారు, కొన్ని ప్లేసెస్లో కొంతమంది తక్కువగా తింటుంటారు. అయితే చాలా మంది ఎవరైతే ఉంటారో ఈ సమ్మర్ సీజన్లో కూడా రెగ్యులర్లీ నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటారు. అంటే లైక్ that మనం ఏం చెప్పుకోవాలి అంటే, ముక్క లేనిదే ముద్ద దిగదు అన్న సామెత ఉంటుంది కదా. సో ఆ సామెతకి చెందిన వాళ్ళు చాలా మంది ఉంటారు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో. అయితే దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏంటి అంటే, నేను చెప్పేది, సమ్మర్లో మనం చికెన్ ఎక్కువగా తినడం వల్ల మనకి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ అనేది ఉంది. అంటే మనకి కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చే ప్రాబ్లం అనేది ఉంది వేసవి కాలంలో ఎక్కువగా చికెన్ తినడం వల్ల. సో ఏంటి ఆ ప్రాబ్లమ్స్ అని మనం మాట్లాడుకుంటే, చికెన్ని మనం ఈ సమ్మర్లో ఎక్కువగా తినడం వల్ల మనకి బాడీ అంతా కూడా హీట్ అవుతుంది. అంటే మన బాడీలో ఉష్ణోగ్రత పెరుగుతుంది, అంటే వేడి పెరుగుతుంది, టెంపరేచర్ పెరుగుతుంది. అండ్ దానితో పాటు డైజెషన్ ప్రాబ్లం వస్తుంది. డైజెషన్ అంటే అరుగుదల. మనకి తీసుకున్న చికెన్ ఏదైతే ఉందో అది కొంచెం మరగడానికి టైం పడుతూ ఉంటుంది. అండ్ ఎసిడిక్ ప్రాబ్లం అవుతుంది, అంటే లైక్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, గ్యాస్ లాగా ఫామ్ అవ్వడము, తేపులు రావడము, పొట్ట ఉబ్బడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ కొంతమందికి వచ్చేసి బాడీ అంతా డీహైడ్రేట్ అయిపోతుంది. డీహైడ్రేట్ అంటే ఏంటో తెలుసా? అంటే బాడీ అంతా కూడా లైక్ పొడి బారినట్లుగా అయిపోతూ ఉంటుంది. అండ్ స్కిన్ కూడా డ్రై అయిపోతూ ఉంటుంది ఎక్కువగా, అంటే చర్మం కూడా పొడి పొడిగా అయిపోతూ ఉంటుంది. మౌత్ డ్రై అయిపోతుంది, అంటే నోరు మొత్తం కూడా ఎండిపోయినట్లుగా అండ్ నోరు మొత్తం నాలుక చుట్టుకొచ్చినట్లుగా ఉండడం ఇలా అయిపోతూ ఉంటుంది. ఇదొకటి. అండ్ కొంతమందికి చూసుకుంటే ఎక్కువగా లైక్ హెడేక్ రావడం, అంటే బాడీ డిహైడ్రేట్ అయిపోయి అండ్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వచ్చి అండ్ ఆ చికెన్ అరగక ఈ ప్రాబ్లం అన్నీ వీళ్ళకి ఏమవుతుందంటే గట్ అంతా కూడా కొంచెం గజిబిజి అయిపోయి సో దానివల్ల హెడేక్ రావడం అలాంటివి ఉంటుంది. కొంతమందికి మోషన్స్ అవుతూ ఉంటాయి హెవీగా తినే వాళ్ళకి. సో అందుకని మనకి చాలామంది అంటే పెద్ద పెద్ద డాక్టర్స్లు, సో మేమంటే నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు, ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు చాలామంది. సో ఆ డాక్టర్స్ కొంతమంది రీసెర్చ్ చేసి చెప్పింది ఏంటి అని అంటే, సమ్మర్లో చికెన్ తక్కువగా తినటం మంచిది అని చెప్పారు. అండ్ దానితో పాటు వారంలో 2 రోజులు మాత్రమే తీసుకోమని చెప్పారు. అండ్ ఆ 2 రోజులు కూడా డీప్ ఫ్రైస్, బాగా హెవీ మసాలా వేసేసి పకోడాస్ అలాంటివి కాకుండా ఆ చికెన్లో చక్కగా ఆకుకూర మిక్స్ చేసుకొని కొంచెం పులుసులాగా, లేదు అంటే light gravy type little bit, అంటే little bit quantity of masalas add చేసి, అంటే కొంచెం తక్కువ మసాలాలని కలిపి ఆ కర్రీని ప్రిపేర్ చేసుకోమని కొంతమంది మనకి పెద్ద పెద్ద ఫేమస్ రిటైర్డ్ డాక్టర్స్ కొంతమంది చెప్తున్నారు. రీసెర్చ్ త్రూ ఇది మనకి కొంచెం బయటకు వచ్చింది. సో అయితే కొంచెం దీన్ని మనం ఇలా చేసుకోవడం వల్ల ఏంటి అంటే, అందులో ఉండే ఆకుకూర యాడ్ చేసుకొని మనం ఈ చికెన్ని వండుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అని అంటే, మనకి అందులో ఐరన్ ఉంటుంది. లైక్ that మనం గోంగూర తీసుకున్నాం అనుకోండి, గోంగూరలో మనకి మంచి ఐరన్ ఉంటుంది అండ్ మనకి డైజెషన్ బాగుంటుంది. అండ్ దాంతోపాటు దాంట్లో మెగ్నీషియం కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది. సో అందుకని not only gongura, palak ఏదైనా కూడా మిక్స్ చేసుకొని మనం వండుకోవచ్చు. మేతి అంటే మెంతాకు, సో మెంతాకు వేసుకొని తిన్నా కూడా మనకి చాలా మంచిది. సో చికెన్ విత్ మెంతాకుతో మనం తీసుకుంటే ఏమవుతుందంటే మనకి స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. అండ్ దాంతోపాటు మనకి డయాబెటిక్ ఉన్న వాళ్ళైతే సో వాళ్ళకి డయాబెటిక్ లెవెల్స్ కూడా, అంటే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లోకి వస్తాయి. అండ్ దాంతోపాటు ఈ మెంతి కూర వల్ల మనకి లాట్ ఆఫ్ యూజెస్ ఉన్నాయి, అంటే చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో అందుకని మనం ఏదో ఒక ఆకుకూరని మిక్స్ చేసుకొని చికెన్ని సమ్మర్లో వీక్లీ ట్వైస్ కనుక మనం కుక్ చేసుకొని తింటే మనకి అదర్ ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉంటాయి. అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం, అంటే కొంతమంది కాన్స్టిపేషన్ కూడా ఉంటుంది. కాన్స్టిపేషన్ అంటే మలబద్ధక సమస్య. సో మలబద్ధకము అని అంటే విరోచనం కరెక్ట్గా రాకపోవడం. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ లేకుండా ఉంటాయి. కాన్స్టిపేషన్, బాడీ డిహైడ్రేట్ అవ్వడం అండ్ స్కిన్ డిహైడ్రేట్ అవ్వడం, ఓవర్ హీట్ అవ్వడం బాడీ, అండ్ లైక్ ఎక్కువగా మంచినీళ్ళు తాగాలనిపించడం, తపనగా ఉండడం. సో చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమంది ఫీవర్ వస్తూ ఉంటుంది, కొంతమంది మోషన్స్ అవుతూ ఉంటాయి, అంటే కొంతమంది జ్వరం ఇలాంటివి వస్తూ ఉంటాయి. సో అందుకని ఈ ప్రాబ్లమ్స్ అన్నీ మనకు కంట్రోల్ అవ్వాలి అంటే సీజన్ని బట్టి కొన్ని ఐటమ్స్ని, కొన్ని తినే ఆహార బండారాలని మనం వాటిని వండుకునే విధానాన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ ఉంటే మన హెల్త్ కరెక్ట్గా ఉంటుంది. మనకి చికెన్ తిన్నా, మటన్ తిన్నా, ఎనీ ఫుడ్ మనం తీసుకున్నా కూడా మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు. బట్ వాటిని కుక్ చేసుకునే విధానం కొంచెం మనం చేంజ్ చేసుకోవాలి. అంటే వాటిని మనం వండుకునే తీరుని కొంచెం మనం మార్చుకుంటే చాలు అని చెప్తున్నాము. So thank you.